మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు మల్కాజ్గిరి MP ఈటెల రాజేందర్. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. మహాశివరాత్రిని పురస్కరించుకొని స్వామివారికి విశేష పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కీసరగుట్ట పరిసర ప్రాంతమంతా హరినామ స్మరణతో మారుమ్రోగిపోతోంది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ స్వామివారిని దర్శించుకున్నారు. ఈటెల రాజేందర్ కు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు ఆలయ అర్చకులు. ప్రత్యేక పూజల అనంతరం వేద ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ నేపథ్యంలో ఈటెల రాజేందర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ శైవక్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి కీసర శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం నిర్వహించే బ్రహ్మోత్సవాల నేపథ్యంలో అఖిల భారత వంశరాజ్ అన్నదాన సత్రం నిర్వహణ కమిటీ సభ్యులు అంటే దాదాపు 28 సంవత్సరాలుగా ఇక్కడ విచ్చేసే భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ గారు విచ్చేసి మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. సార్ నమస్కారం సార్, ముందుగా మీకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. శైవ క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయానికి ఈరోజు బ్రహ్మోత్సవాల నేపథ్యంలో మీరు విచ్చేశారు. సో ఇక్కడ పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయి, అలాగే అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎలా అనిపిస్తుంది సార్?
గతంలో గెస్ట్గా వచ్చేది, గతంలో వచ్చినప్పుడు పెద్ద అవగాహన ఉండకపోయేది, కానీ ఈసారి ఎంపీగా వచ్చింది ఇక్కడికి, పార్లమెంట్ సభ్యులు వచ్చింది. ఇక్కడ మా మల్లేశం గారు, రాజు గారు, అనేక రాజేష్ గారు, శంకర్ గారు వంశరాజులు. ఇలా వాళ్ళు చిన్నవాళ్ళే కావచ్చు కానీ మనసుకు పెద్దవాళ్ళు. వాళ్ళు ఇక్కడ అనేక సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది రాబోయే కాలంలో మరింత గొప్పగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ ఆ సంఘానికి, అఖిల భారత వంశరాజుల సంఘం సభ్యులకి, వాళ్ళ యొక్క ట్రస్ట్ మెంబర్లందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఈసారి మొత్తం దీన్ని పరిశీలన చేసి వచ్చేసారి ఏ సమస్యలు ఇక్కడ ఫేస్ చేస్తున్నారో ఆ సమస్యలు ఎట్లా ఎరాడికేట్ చేయాలో, రాబోయే కాలంలో పెరిగిన భక్తుల రద్దీని తట్టుకునేటట్టుగా సకల సౌకర్యాలు ఏర్పాటు చేసి దానికోసం ప్రయత్నం చేస్తాం.
కీసర క్షేత్రానికి మీరు పార్లమెంటు సభ్యులుగా ఎన్నికైన తర్వాత మొదటిసారిగా ఇక్కడికి విచ్చేశారు సార్. ఇక్కడ ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరిగాయని భక్తుల నుండి స్పందన విన్నాం. ఈ నేపథ్యంలో మీరు ఏం చెప్తారు సార్?
తప్పకుండా ఎన్ని చేసినా కొంత తక్కువ ఉంటాయి వాస్తవంగా. అంటే ఇక్కడికి వచ్చే భక్తులు కూడా పేద భక్తులు ఉంటారు బాబు. బోలాశంకరుడు ఈయన పేదల దేవుడు కాబట్టి ఏది ఏమైనా ఇన్ని లక్షల మంది రాకపోకలను నియంత్రించడంలో అనేక రకాల సమస్యలు ఉంటాయి కాబట్టి డెఫినెట్గా వాటిని కూడా వచ్చేసరికి మెరుగైన పరిస్థితి కల్పించే ప్రయత్నం చేస్తాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.